మహారాష్ట్రలో ఐసిస్ రాజ్యం ఏర్పాటు కాబోతోందా? దేశంలో చాలా మినీ పాకిస్తాన్లు ఏర్పాటు కాబోతున్నాయా? ఈ అనుమానం ఎందుకు కలుగుతోందంటే, తాజాగా మహారాష్ట్రలో ఒక పదిహేను చోట్ల N I A, Maharashtra anti terrorist squad A T S రెండు విభాగాలు కలిసి సంయుక్తంగా రైడ్లు చేశాయి. ఈ రైడ్లో విస్తుపోయేటువంటి వాస్తవాలు వెలుగు చూశాయి. ఈ దాడి చేసినటువంటి, ఈ రైడ్స్ చేసినటువంటి ప్రాంతాల్లో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది థానే జిల్లాలో పడ్గా అండ్ బోరివెల్లి, అలాగే మరికొన్ని ప్రాంతాల్లో కూడా చేశారు. ముంబై, భీవాండి ఇలాంటి చాలా ప్రాంతాల్లో ఒక పదిహేను చోట్ల ఎన్ఐఏ, ఏటీఎస్ కలిపి రైడ్స్ చేశాయి. ఈ దాడుల్లో చాలామంది ఐసిస్ స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్నటువంటి వాళ్ళని గుర్తించడం జరిగింది. సుమారుగా ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకున్నారు. అయితే వీళ్ళందరికీ ప్రధాన సూత్రధారిగా ఒక అతన్ని గుర్తించారు. అతనే సాకిబ్ నచాన్. ఇతను ఇప్పటికే పది సంవత్సరాలు జైల్లో ఉండొచ్చాడు. గతంలో సిమీకి జనరల్ సెక్రటరీగా పనిచేశాడు, ప్రెసిడెంట్గా కూడా పనిచేశాడు. రెండు కేసుల్లో ఇతను ముంబై సెంట్రల్ రైల్వే స్టేషన్ కేసులోను అలాగే ములుంద్ బాంబ్ బ్లాస్ట్ కేసులో కూడా ఇతనికి శిక్ష పడింది. జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా ఇతను రెండు వేల పదిహేడులో జైలు నుంచి వచ్చాడు. అయినా కూడా తన యొక్క ఉగ్రవాద కార్యకలాపాలని కొనసాగిస్తూనే ఉన్నాడు. అసలు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఫ్యూచర్లో ఏం జరగబోతోంది? ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకోబోతోంది? ఇలాంటి మినీ పాకిస్తాన్లని మనం ఏరిపారేయాలంటే ఎలాంటి స్ట్రిక్ట్ యాక్షన్ అవసరం? Let's talk about it. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు టీబీజేపీ అధికార ప్రతినిధి సారంగుల అమర్నాథ్ గారు. అమర్నాథ్ గారు నమస్తే.
నమస్కారం అండి.
చాలా ఆశ్చర్యం అనిపిస్తోంది, కొంత ఆందోళన కూడా కలుగుతోంది ఇలాంటి.
Yes yes
ఎందుకంటే మహారాష్ట్ర అనేది మనకి చాలా ముఖ్యమైనటువంటి రాష్ట్రం.
yes
course దేశంలో ఎక్కడ జరిగినా అది ఆందోళనకరమే.
correct
అందులోకి మహారాష్ట్ర, ఢిల్లీలు అనేది మనకి ఆయువు పట్టు లాంటి రాష్ట్రాలు కాబట్టి, అలాంటి ఆర్థిక రాజధాని కాబట్టి అసలేంటి పడ్గా ఏంటి, బోరువెల్లి ఏంటి, ఈ విలేజెస్లో ఐసిస్ అంతలాగా పాతుకుపో పాతుకుపోవడానికి దారితీసినటువంటి కారణాలు ఏంటి అసలు?
yes దేశ ఆర్థిక రాజధాని కాబట్టి. ముందుగా నమస్కారం రాజుగారు, అట్లాగే మన ప్రేక్షకులకు. ఇప్పుడు మనము దీన్ని మొదటి నుంచి కూడా గమనించినట్టయితే ఎన్ఐఏ ఏటీఎస్ మొన్న జరిగిన అంటే జూన్ రెండో తారీఖు నుంచి అక్కడ దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడులలో చాలా విస్తుపోయే నిజాలు, అంటే విస్తుపోయే పరిస్థితులు అక్కడ ఎట్లా జరుగుతున్నాయనే దాని మీద చూస్తూ ఉంటే, చదువుతూ ఉంటే చాలా ఆందోళనకరంగా ఉన్నది. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒక ఐసిస్ గ్రామం, అంటే వాళ్ళ భాషలో, అరబ్బు భాషలో చెప్పాలంటే అల్ షామ్. అల్ షామ్ అంటే ఇది పూర్తిగా లిబరేట్ అయిపోయింది, ఇది ఇప్పుడు ఇక్కడ షరియాలానే ఇక్కడ ప్రాక్టీస్ చేయాలి, ఇక్కడ అసలు దీనికి సంబంధించినంత వరకు ఏ ప్రజాస్వామ్యము ఏది ఏ కోర్టు పనిచేయదు అని వాళ్ళది వాళ్ళే డిక్లేర్ చేసుకునేంత ఆడేషియస్గా, అంత ధైర్యంగా అటువంటి పనులు చేసే స్థాయికి వెళ్ళిందంటే జస్ట్ దేశ ఆర్థిక రాజధానికి కూతవేటు దూరం నలభై నాలుగు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక గ్రామం, అలాంటి రెండు గ్రామాలు సైడ్ బై సైడ్ ఉండే రెండు గ్రామాలు వాళ్ళ సొంతంగా ఇది అల్ షామ్ అంటే ఇది ఐసిస్ లిబరేటెడ్ గ్రామాలు అని సొంతంగా డిక్లేర్ చేసుకొని వాళ్ళ పంచాయతీ వాళ్ళే నడిపిస్తూ వాళ్ళ షరియాలాను ప్రా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి రెండు గ్రామాల గురించి మనం ఇవాళ డిస్కస్ చేస్తున్నాం. ఇలాంటి రెండు గ్రామాలే కాదు రాజుగారు, అనేక ప్లేసెస్లో కూడా ఎక్కడైతే ఎనభై శాతం ముస్లిం పాపులేషను, తొంభై శాతం ముస్లిం పాపులేషన్గా తయారైందో అలాంటి అనేక చోట్ల కూడా ఇలాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో మనం చూడ చూడబోతున్నాం. ఈరోజు ఈరోజే కాదు, స్వతంత్రానికి పూర్వం ఎప్పుడైతే ఖలీఫా అంటే ఖలీఫా మూమెంట్కు అంటే ఎక్కడో టర్కీలో కాలిఫేట్కు సపోర్ట్గా మన కేరళలో మన హిందువులను ఊచకోత కోస్తే అప్పుడున్న మహాత్మా గాంధీ గారు దాన్ని చాలా సింపతైజ్ చేస్తూ, అంటే ముస్లింలకు ధైర్యం ఉంది కాబట్టి హిందువులను చంపుతున్నారు, హిందువులు ఇట్లానే చంపినా కూడా ఊరుకోవాలి అనేంత స్థాయిలో ఒక నరేటివ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే మెంటాలిటీ ఉన్న అనేక మంది కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండడం మన దురదృష్టకరం రాజుగారు. ఎందుకంటే ఇవాళ ఇవాళ తయారైన ఇవి ఈ ఈ ప్రాంతాలన్నీ ఇవాళ తయారైనవి కాదు, అనేక సంవత్సరాలుగా వాళ్ళు పెంచి పోషించబడుతున్నారు. ఈ ఇక్కడి నుంచే కాదు, సౌదీ అరేబియా లాంటి వివిధ దేశాల నుంచి వాళ్ళకి ఫండ్స్ రావడం అదొక, ఇందాక మీరు చెప్తున్న సకీబ్ నచన్ నచన్ ఫ్యామిలీ వాళ్ళకు అసలు ఇవాళ కాదు, రెండు వేల రెండు బాంబ్ బ్లాస్ట్, రెండు వేల మూడు బాంబ్ బ్లాస్ట్లో ఆయన డైరెక్ట్గా దోషిగా పది సంవత్సరాలు జైల్లో ఉండి, జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన పైన అనేక ఆరోపణలు, ఎందుకంటే ఆయన జైల్లో ఉంటూ వాళ్ళ కొడుకు షామిల్ నచన్ అతని ద్వారా ఐసిస్ మాడ్యూల్ రన్ చేస్తున్నారు మహారాష్ట్రలో అని అతని పైన ఆరోపణలు ఉన్నాయి.
అవును.
ఆరోపణ ఏంది ఇవాళ క్లియర్గా కనబడుతున్నది. ఇవాళ దాడులలో ల్యా ల్యాప్టాప్లు, ఇల్లీగల్ డ్రోన్స్, చాలా డాక్యుమెంటేషను, ల్యాండ్ డాక్యుమెంట్స్, అంటే ముంబైలో ఉండే అనేక ప్రాంతాలలో ఉండే ల్యాండ్ అంటే ప్రాపర్టీ డాక్యుమెంట్స్ వెళ్తున్నాయి అక్కడ. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు ఎన్ఐఏ వాళ్ళు, అసలు ఇన్ని ప్రాపర్టీ డాక్యుమెంట్స్ వీళ్ళు ఎట్లా ఎట్లా నడిపిస్తున్నారు ఇక్కడ కూర్చొని అని. అంటే they are trying to convert part of Mumbai also as ISIS module. అసలు దీన్ని ఎట్లా గవర్నమెంట్ ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఎట్లా ఇది ఇగ్నోర్ చేసింది అనేది ఆశ్చర్యకరంగా ఉన్నది రాజుగారు.
వీళ్ళ టార్గెట్ ఏంటి అమర్నాథ్ గారు? అసలు బేసిక్ ఇస్లామిక్ స్టేట్, ఇస్లామిక్ రాజ్య స్థాపన, లేకపోతే భారత్లో ఏదో ఒక విధమైనటువంటి అలజడి, అశాంతి సృష్టించడమా? ఏమొస్తుంది టార్గెట్ ఏంటి అసలు?
అంటే మీరు ఇందాక చెప్పిన అసలు పాయింట్ ఏంటంటే రాజుగారు, ఇక్కడ ఇస్లామిక్ స్టేట్ రాజ్యస్థాపనలో భాగంగా వాళ్ళు మూడు, మనకు అర్థమైనంత వరకు మూడు భాగాలలో వాళ్ళు డిఫైన్ చేస్తారు. ఫస్ట్ది వాళ్ళు ఏమంటారంటే దరుల్ కఫర్. దరుల్ కఫర్ అంటే ల్యాండ్ ఆఫ్ డిస్బిలీఫ్, అంటే ఎక్కడైతే నమ్మని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారో, లైక్ ఇప్పుడు ఇండియా కావచ్చు, ఫ్రాన్స్, మన అమెరికా, ఆస్ట్రేలియా ఇట్లాంటి చోట, రైట్, వాళ్ళు అలాంటి ప్రాంతాలను దరుల్ కఫర్ అంటారు.
నమ్మని వాళ్ళు.
నెక్స్ట్ స్టేజ్ దరల్ హరబ్, అంటే ఎక్కడైతే ఫైట్లు వాళ్ళు వార్లో ఉన్నారు, అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఇట్లాంటి ప్రాంతాలలో ఎక్కడైతే ఇప్పుడు కాశ్మీర్లో కాశ్మీర్లో హిందువులను ఊచకోత కోసి పంపించి వేశారు, అంటే ఆ ఆ ప్రాంతాలను వాళ్ళు దారల్ హరబ్కి నెక్స్ట్ స్టేజ్ దారుల్ ఇస్లాం. ఎక్కడైతే వాళ్ళు ఎనభై శాతం డెబ్బై ఐదు శాతం దాటి పాపులేషన్ తయారై ఇంకా వాళ్ళే షరియాల వాళ్ళ చట్టాలను, అంటే ప్రజాస్వామ్యానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని కూడా పట్టించుకోము మేము, ప్రజాస్వామ్యాన్ని పట్టించుకోము, మేమే ఒక నియంతృత్వ ఇస్లామిక్ స్టేట్ను మనము తయారు చేసుకున్నాము అని ఎప్పుడైతే డిక్లేర్ చేస్తారో that they call it Darul Harb, Darul Islam, అంటే is a land of Islam అని.
తయారు చేసుకుందాం.
మీరు ఒకసారి గమనిస్తే ఇలాంటి ఈ ఈ విలేజెస్, ఇప్పుడు మీరు చెప్పిన పడ్గా కావచ్చు, బోరివలి కావచ్చు, తర్వాత ఇంకొన్ని నేను ప్రాంతాల పేర్లు చెప్తే మీరు విస్తుపోతారు.
బోర్వెల్ కానీ
ముంబైలోనే, ముంబై సిటీలోనే ఉన్న ఒక ప్రాంతము నల్ల సొపారా అంటారు.
ఇప్పుడు ఇది కూడా పడ్గా కూడా జస్ట్ ముంబైకి నలభై మూడు forty three forty five kilometer చాలా దగ్గరే.
అక్కడ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అంతే. Yes yes exactly, very close. Even within Mumbai, within ముంబైలో కూడా ఈ నల్ల సోపారా కావచ్చు, విత్ ఇన్ అహ్మదాబాద్లో జుహా, ఈ నల్ల సోపారా ఎక్కడైతే ముంబైలో ఉందో that is called Chota Pakistan. మీరు యా పార్సిల్స్ మీద తర్వాత పిన్ కోడ్లో కూడా చోటా pakistan అని రాసి అక్కడికి లెటర్స్ వస్తాయి, పోస్టల్ లెటర్స్ కూడా.
పోస్ట్ లెటర్స్ అలాగే ఉంది.
అంటే it is accepted phenomena. ఈ చోటా pakistan దాన్ని యాక్సెప్ట్ చేసేసారు ముందు నుంచి కూడా. ఆ తర్వాత అహ్మదాబాద్లో జుహాపూర్ అని ఒక ప్రాంతం ఉంటుంది. ఏదైతే హిందూ కమ్యూనిటీ ఒక ప్రాంతాన్ని అట్లాగే జుహాపూర్ను డివైడ్ చేసే రోడ్డును they call it border of Wagah, Wagah border కింద డిఫైన్ చేస్తారు. అంటే ఇటు సైడ్ pakistan, ఇటు సైడ్ ఇండియా ఉన్నట్టు. అంటే మనం మన ప్రాంతంలోనే, అంటే మన దేశంలోనే, మన సమాజంలోనే ఈరోజు పెహల్గామ్ దాడులు అయిన తర్వాత చాలా కీన్గా అబ్జర్వ్ చేయాల్సిన అంశం ఏంటంటే, పెహల్గామ్ దాడి అయిన తర్వాత హోమ్ మినిస్టర్, భారత హోంశాఖ మంత్రి గారు, భారత ప్రధానమంత్రి గారు ఒక ఇంపార్టెంట్ కాల్ ఇచ్చారు దేశానికి. Pakistan nationals, illegal immigrants, Bangladeshi నేషనల్స్ను వెంటనే మనం వీసా రద్దు చేసి పంపించడం జరిగింది. కానీ అనేక రాష్ట్రాలు, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ లేని రాష్ట్రాలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, తెలంగాణ కావచ్చు, హిమాచల్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఇలాంటి రాష్ట్రాలలో వాళ్లకు ఒక సేఫ్ హెవెన్స్ లాగా ఈ ఇస్లామిక్ టెర్రరిజాన్ని
ఇంకా ఉన్నారు.